ముస్లింలు నాస్తికులు ఉంటారా అని చాలామంది అడుగుతూ ఉంటారు.
Two thousand thirteen.
ఓ పన్నెండేళ్ల నుంచి మీరు నాస్తికులు. అయ్యా బాబోయ్, స్పష్టంగా చెప్పేసాయి, నేను నాస్తికుణ్ణి, ముస్లిం నాస్తికుణ్ణి, నేను టీచ్
ఓకే, అందరికీ తెలుసు, ఊరంతా తెలుసు. ఫేస్బుక్లో దాదాపు సిక్స్ హండ్రెడ్ సిక్స్ థౌసండ్ మంది ఉన్నారు నాకు ఫాలోవర్స్ ఉన్నారు.
ఫాలోవర్స్ మరి ఇస్లాంలో ఆ ఇస్లాంని విడిచి బయటికి వెళ్ళడానికి వీలు లేని అనేక విషయాలు ఉంటాయి కదా, మీరు ఎలా అందులో నుంచి బయటకు వచ్చారు?
ఇప్పుడు కాదైనా చచ్చిపోయిన తర్వాత చూస్తాడు అని చెప్పింది. అప్పటి నుంచి కొంచెం నమ్మకం పోయిందనమాట. తిట్టేస్తానే నాకు అనిపించింది, వీళ్ళు భావాలు మనం యాక్సెప్ట్ చేయకపోతే వీళ్ళు ఫ్రస్ట్రేషన్ వచ్చేసేసి వాళ్ళ భార్యను కానీ మమ్మల్ని కొట్టడానికి కానీ సిద్ధంగా ఉంటారని అర్థమైపోయింది.
ఫ్రస్ట్రేషన్కి వచ్చి అమ్మ కొన్ని
వాళ్ళిద్దరు డిస్కస్ చేస్తారు. ఈ ఒక్క హిందూ వచ్చేసి ఈ అయ్యప్పమాల వేసిన స్వామిని ఏమన్నాయంటే, నేను నిన్ను స్వామిని పిలిచను, నువ్వు తాగుబోతు కాబట్టి నేను స్వామిని పిలిచను, నువ్వు ఏమైనా చేసుకోబోను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అడిగే ప్రశ్నలకు లాస్ట్లో మన ముస్లిం కమ్యూనిటీ అడిగిన ప్రశ్న ఏంటంటే,
ఉమ్,
చివరగా నిన్ను నువ్వు నాస్తికం అంటున్నావు, ఏ శ్మశానంలో నిన్ను ఖననం చేయాలి?
ఉమ్,
లాస్ట్కు వచ్చేసరికి ఆ థ్రెట్నింగ్ చూపిస్తున్నారు.
ఉమ్. అప్పుడు ప్రశ్న చెప్పడం, మనం మా బాడీ డొనేట్ చేయి, ఆర్గాన్ డొనేట్ చేయి అని చెప్పడంతో ఆన్సర్ కాదు.
ఎస్.